పునీత పాదువాపుర అంతోని వారిని స్మరించుకునేటువంటి ఈరోజు నిండైనటువంటి విశ్వాసముతో భక్తితో పునీత అంతోని వారి ద్వారా భగవంతుణ్ణి ఏది అడిగినా లేక అంతోని వారి గౌరవార్థము ఏ పని తలపెట్టినా దానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా దేవుడే స్వయముగా చేస్తారు అన్నటువంటిదే చరిత్రలో మనకు తెలిసినటువంటి సత్యము. ఈ విషయాన్ని ఈనాటి అద్భుతము మనకు రుజువు చేస్తూ ఉంటుంది. జర్మనీ దేశములో రోటన్బర్గ్ అనేటువంటి ఒక కోట ఉండేది. కాలక్రమేణా అది శిథిలావస్థకు చేరుకుంది. అయితే 1638వ సంవత్సరములో అది నివాసయోగ్యము కాదు కాబట్టి ఆ కోటను, దానికి సంబంధించినటువంటి ఆస్తులన్నిటినీ కూడా టైరోలిస్ ప్రోవిన్స్లో ఉన్నటువంటి ఫ్రాన్సిస్ గారి సభకు చెందిన ఆ మఠానికి ఇవ్వదలుచుకున్నారు. ఆ తర్వాత అక్కడ మఠాన్ని నిర్మించడం ప్రారంభించితే 5 సంవత్సరాలకు ఆ మఠ నిర్మాణం పూర్తవుతూ ఉంటుంది. ఈ మఠ నిర్మాణం పూర్తయిన తర్వాత దేవాలయాన్ని కూడా నిర్మిస్తూ ఉన్నారు. ఈ నిర్మాణాలన్నీ చూచినటువంటి అంతోని వారి భక్తుడు ఒకడు క్రిస్టోఫర్ పుల్రిచి వాన్ బాచ్ అనేటువంటి ఆ ధనవంతుడు ఆ దేవాలయంలో తన స్వంత ఖర్చుతో ఒక పీఠాన్ని అంతోని వారి గౌరవార్థము నిర్మించదలుచుకున్నాడు. దానికి స్పాన్సర్ చేశాడు. వాళ్ళు ఆ పీఠాన్ని నిర్మించారు. అయితే ఆయనకు మనస్సులో ఒక కోరిక ఉంది. ఆ పీఠముతో పాటు అక్కడ పునీత అంతోని వారి నిలువెత్తు చిత్రపటాన్ని ఒకటి ఉంచాలి అని. మరి ఆ చిత్రపటాన్ని పెయింటింగ్ వేయడానికి ఎవరు దొరుకుతారు? చాలామంది పెయింటర్సే ఉంటూ ఉన్నారు. కానీ సరైనటువంటి రీతిగా ఒక మంచి పెయింటింగ్ను తయారు చేసేటువంటి వ్యక్తి కోసము ఆయన గాలించాడు. ఈ వార్త ఆ నోట ఈ నోట చాలామందికి చేరుతూ ఉంది. ఆ సమయములో ఒక ఆగంతకుడు ఆయన దగ్గరకు వస్తూ ఉన్నారు. ఆ క్రిస్టోఫర్ దగ్గరకు వచ్చి, ఏమండి, మీరు అంతోని వారి చిత్రాన్ని గీయించడానికి, పెయింటింగ్ చేయించడానికి వెతుకుతున్నారని తెలిసిందే, మరి మీరు అనుమతిస్తే నేను ఆ చిత్రాన్ని వేస్తాను అని చెప్పి అడుగుతూ ఉంటాడు.
ఆయన గురించినటువంటి వివరాలు అంటే చిత్రీకరించడంలో, పెయింటింగ్ వేయడంలో ఆయనకున్నటువంటి ప్రతిభా పాటవాలను గురించి తనదైనటువంటి శైలిలో విచారించిన పిదప సరే ఈ మనిషి వేస్తాడు అన్నటువంటి నమ్మకం ఆయనకు కుదిరి ఆ పనిని అప్పగిస్తూ ఉన్నాడు. అయితే కొద్ది రోజులలోనే ఆయన ఆ చిత్రాన్ని పెయింట్ చేశాడు. చాలా గొప్ప చిత్రము అది. నిలువెత్తు పెయింటింగు పునీత అంతోని వారిదే. అక్కడ అంతోని వారి శిరస్సు మీద ఇద్దరు దేవదూతలను ఉంచుతూ ఉన్నాడు. కుడి చేతిలో అంతోని వారి పవిత్రతకు గుర్తుగా లిల్లీ పుష్పాలను ఉంచాడు. ఎడమ చేతిలో బైబిల్ గ్రంథము ఉంది. దాని మీద బాలయేసు చిత్రాన్ని కూడా ఆయన గీశాడు. అయితే మామూలుగా మనం అంతోని వారి చిత్రాల్లో చూసేటువంటిది లిల్లీ పుష్పాలు ఎక్కువగా చూస్తూ ఉంటాము. బైబిల్ మీద ప్రభు బాలయేసు చిత్రాన్ని చూస్తూ ఉంటాము. కానీ దేవదూతలను ఎక్కువగా చూడము. కానీ మనం అన్ని చిత్రాలను గమనిస్తే కొన్నిటిలో ఆ దేవదూతలు కూడా ఉన్నటువంటి చిత్రము, పెయింటింగ్ మనకు కనిపిస్తూ ఉంటుంది. అది కేవలము అక్కడ మాత్రమే, ఆ దేవాలయంలో మాత్రమే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఒక అద్భుతమైనటువంటి చిత్రంగా ఆయన పెయింటింగ్ చేసినప్పుడు క్రిస్టోఫర్ గారు చాలా సంతోషపడతాడు. కాబట్టి ఆయన అడగకుండానే ఎంత ఖర్చు అవుతుంది అనేటువంటిది అడగకుండానే తనకు తోచినంతగా అధిక మొత్తములో ఆ మనిషికి, ఆ చిత్రకారునికి డబ్బులు ఇవ్వాలి అని సంకల్పించుకున్నాడు. లోపలికి వెళ్ళి తాను పెద్ద మొత్తాన్ని సొమ్ము తీసుకుని బయటకు వచ్చాడు. ఈ లోపల ఆ మనిషి కనిపించలేదు. ఆయన వెతుక్కుంటూ వీధుల వెంట వెళుతూ ఉన్నాడు. కనపడినటువంటి వారందరినీ కూడా వాకబు చేస్తూ ఉన్నాడు. మీరెవరైనా మన ఊరిలో క్రొత్త మనిషిని చూశారా అన్నట్లుగా. కానీ ఎవరు కూడా ఎవరిని చూచినట్లుగా చెప్పడం లేదు. విషయం ఏమిటని అడిగారు ఆయన. ఏమైనా దొంగతనం చేసిపోయాడా ఇలాంటి ప్రశ్నలు. అబ్బే అదేమి లేదండి, జరిగింది ఇది, ఆయనకు నేను సొమ్ము ఇవ్వాలి, ఆయన పైసా కూడా తీసుకోకుండా వెళ్ళిపోయాడు అని చెప్పి ఆ క్రిస్టోఫర్ ధనవంతుడు బాధతో చెబుతూ ఉన్నాడు. అప్పుడు జనులందరూ కూడా, ఏమండి క్రిస్టోఫర్ గారు, మీరు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా పవిత్రుడైనటువంటి అంతోని వారి చిత్రము రూపొందించడానికి మీరంతకుముందు చాలా శ్రమ పడ్డారు, ఎంతమంది కోసమో గాలించారని మనందరికీ తెలుసు. కాబట్టి మీ శ్రమను, మీ తాపత్రయాన్ని గుర్తించినటువంటి దేవుడు తన దూతనే పంపించారు. ఖచ్చితంగా ఆ చిత్రము మానవ మాత్రుడు వేయలేడు, దేవదూతే వేశాడు అని చెప్పి వాళ్ళందరూ చెబుతూ ఉన్నారు.
ఈనాటికి కూడా అక్కడ ప్రజలు చెప్పేటువంటిది, ఆ చిత్రాన్ని చూచినటువంటి వారితో వాళ్ళు చెప్పేటువంటి మాట ఇదే, ఈ చిత్రాన్ని దేవదూతే గీశారు అని చెప్పి అంటూ ఉన్నారు. ఆ పెయింటింగ్ నిలువెత్తి చిత్రము ఉన్నటువంటి చోట దేవాలయంలో ప్రార్థించినటువంటి వారికి అనేక మందికి చాలా అద్భుతాలు జరిగినట్లుగా చరిత్ర మనకు చెబుతూ ఉంటుంది. ఈ అద్భుతములో మనము గుర్తుంచుకోవాల్సినటువంటిది, నేర్చుకోవాల్సినటువంటివి రెండు పాఠాలు కనిపిస్తూ ఉంటాయి. మొట్టమొదటిది దేవాలయ నిర్మాణానికి కానుకలు ఇవ్వడం. ఒక దేవాలయం నిర్మించబడాలి అంటే ఎవరు నిర్మించాలి దానిని అంటే మనమే నిర్మించుకోవాలి. తలా ఓ చెయ్యి వేస్తేనే పని జరుగుతూ ఉంటుంది. అది కొద్దిగా ఎక్కువ అనేటువంటిది కాదు. అక్కడ ఒక దేవాలయ నిర్మాణము జరిగేటువంటి సమయంలో మనకు తోచినంతగా మన స్తోమతకు తగినట్లుగా ఖచ్చితంగా మనందరం కూడా సహాయపడాలి, సహకారాన్ని అందించాలి. అది నేర్చుకోవాల్సిందే. ఈ రోజున మనం ఇక్కడ కూర్చొని ప్రార్థన చేసుకునేటువంటి ఈ దేవాలయము అలా అనేక మంది మనకు సహాయం చేసినటువంటిదే, మనం స్వంతగా నిర్మించుకున్నటువంటిది కాదు. ఎవరో కానుకలు వేసి దాన్ని మనకు ఆ రోజుల్లోనే అందిస్తూ ఉన్నారు. కాబట్టి ఎప్పుడు ఎక్కడ దేవాలయ నిర్మాణము జరిగినప్పటికీ కూడా మనము మనకు తోచినటువంటి విధంగా ఆ కానుకలు ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి, దానివల్ల ఉపయోగం ఏమిటి అని ఎవరన్నా అనుకుంటే, దేవాలయము ఎప్పుడూ కూడా దేవుని నివాసము. దేవుడే ఆ దేవాలయములో ఉంటూ ఉంటారు. దైవ నివాసము కాబట్టి మనకు అవసరమైనటువంటి దివ్య సంస్కారాలన్నీ కూడా దేవాలయములోనే ఇవ్వబడుతూ ఉంటాయి. ఏవో కొన్ని సందర్భాలు పెద్ద పెద్ద వేడుకలు జరిగేటప్పుడు దేవాలయం సరిపోదనుకున్నప్పుడు మనము దేవాలయం బయట వేదిక ఏర్పాటు చేసుకుని పెడతాం. కానీ వాస్తవానికైతే అసలు దివ్య సంస్కారాలన్నీ ఖచ్చితంగా దేవాలయంలోనే జరగాల్సి ఉంటుంది. ఎందుకు అంటే అది దైవ నివాసము. అలాగే ఎంతోమంది ప్రార్థన చేయడానికి వస్తారు. సంతోషంతో ప్రార్థన చేసే వాళ్ళు ఉంటారు, దేవునికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ. ఎంతో బాధతో తమ జీవిత బాధలను పోగొట్టుకోవడానికి దేవాలయానికి వచ్చే ప్రార్థన చేసేటువంటి వాళ్ళు ఉంటారు. అనేకమైనటువంటి అవసరాలతో మనశ్శాంతి కోల్పోయినటువంటి వాళ్ళు దానికోసము వచ్చే ప్రార్థన చేస్తూ ఉంటారు. వీరందరికీ కూడా దేవుడు అనేక మందికి అనేక వరానుగ్రహాలు ఈ దేవాలయంలోనే ఇస్తూ ఉంటారు. కాబట్టి దేవాలయము అంతటి ప్రత్యేకమైనటువంటిదే.
మనము ఎక్కడ ఏ ప్రార్థన చేసినప్పటికీ మళ్ళీ ఖచ్చితంగా దేవాలయానికి వచ్చి ప్రార్థన చేయాల్సి ఉంటుంది. ఎందుకు అంటే ఇది సాంఘిక పరంగా ఉంటుంది. మనం దేవాలయానికి వచ్చినప్పుడు వెళ్ళి కూర్చుంటే వీడు మనోడా కాదా, లేకపోతే మన మిత్రువా కాదా అని చూసి కూర్చోము. వచ్చి ఎక్కడ ఖాళీ దొరికితే అక్కడ కూర్చుంటాము. ఆ టైంలో కొన్నిసార్లు మన శత్రువులు కూడా మన ప్రక్కనే ఉంటారు. వాళ్ళతో కలిసి ఉంటాము, వాళ్ళతో కలిసి ప్రార్థన చేస్తాము, వాళ్ళతో కలిసి దివ్యబలి పూజలో పాల్గొంటాము, వాళ్ళతో కలిసి దివ్య సత్ప్రసాద విందును స్వీకరిస్తూ ఉంటాము. ఇదేం చేస్తుందో తెలుసా? అత్యంత గొప్పదైనటువంటి అద్భుతము. అలా కలవడము ద్వారా మనస్సులలో ఉన్నటువంటి విభేదాలు చాలాసార్లు తొలగిపోతూ ఉంటాయి. చాలామందికి ఈ అద్భుతము అనుభవానికి వస్తూ ఉంటుంది. కాబట్టి అది దేవాలయం యొక్క గొప్పదనము. మనస్సులకు ప్రశాంతతను, వైషమ్యాలను తీసివేస్తూ ఉంటుంది, ప్రశాంతతను ఇస్తూ ఉంటుంది. అందుకే దేవాలయ నిర్మాణము జరిగేటప్పుడు ఎంతమందికి ఎన్ని రకాలుగా ఉపయోగపడేటువంటి పవిత్ర స్థలము కాబట్టి దానికి మన సహాయ సహకారాలు ఎప్పుడూ కూడా అందించాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. రెండవది, దేవాలయము దేవుని యొక్క వరానుగ్రహాలకు గుర్తుగా ఉంటూ ఉంటుంది. మనం ఈ అద్భుతంలో నేర్చుకోవాల్సినటువంటి మరొక ముఖ్యమైనటువంటి సత్యం ఏమిటి అంటే, నేనే చేస్తాను అని కాదు. దేవుని కార్యాన్ని ఎవరు ఎప్పుడు ఎలా ప్రారంభించినా అందుకు అవసరమైనటువంటి సహాయ సహకారాలు దేవుడే సమకూరుస్తారు. మన చుట్టూ ఉన్న వాళ్ళు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, సహకారం అందించవచ్చు, అందించకపోవచ్చు. కానీ చిత్తశుద్ధితో గనక పని ప్రారంభించినట్లయితే ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తారు. ధనవంతుడైనటువంటి ఈ క్రిస్టాఫర్ డబ్బు ఉంది తన దగ్గర, కానీ ఆ చిత్రాన్ని గీయటానికి సరైనటువంటి చిత్రకారుడు కావాలి. పెయింటింగ్లు అందరూ వేస్తారు, కానీ సరైనటువంటి పెయింటింగ్ వేసేటువంటి వ్యక్తి కావాలి. దానికోసం ఆయన ఎక్కడ పట్టుకొస్తాడు? తిరిగాడు, చాలానే కష్టపడ్డాడు. కానీ ఆయన మొదలుపెట్టాడు, దొరుకుతాడా లేదా అనేటువంటిది తనకు తెలియదు. చూసినటువంటి వాళ్ళు ఆయనకు నచ్చలేదు, వాళ్ళు వేసినటువంటి పెయింటింగులు చూస్తే ఆయనకు నచ్చలేదు. మరి ఎక్కడ దొరుకుతాడు? కానీ దొరికాడు. ఎలా దొరికాడు? దేవుడే పంపించాడు. ఆ వచ్చింది మనిషి అయి ఉండొచ్చు, దేవదూత అయి ఉండొచ్చు, లేక స్వయంగా పునీత అంతోని వారే వచ్చి ఉండవచ్చు. ఎవరొచ్చారు అనేటువంటిది కాదు, అక్కడ పని పూర్తి చేయబడింది. ఎలా పూర్తి చేయబడింది? తనకు తెలియకుండానే ఓ ఆగంతుకుడు వస్తూ ఉన్నాడు, ఒక క్రొత్త వ్యక్తి వస్తూ ఉన్నాడు. ఆ పని పరిపూర్తి చేశాడు. ఆయన కూడా ఫలితాన్ని ఆశించకుండా వెళ్ళిపోతూ ఉన్నాడు.
తాను చేసిన శ్రమకి ఫలితాన్ని ఆశించల. తాను ఏ విధముగా అయితే దేవాలయానికి కానుక ఇవ్వాలి అని అనుకున్నాడో తన ఆశయానికి ఇక్కడ మరొక మనిషి తోడవుతూ ఉన్నాడు. ఆ మనిషి ఇక్కడ ఆ పెయింటింగ్ వేసి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఎవరన్నా కానివ్వండి, ఇందాక అనుకున్నట్లు దేవదూతే కావచ్చు, లేక పునీత అంతోని వారే కావచ్చు, లేక మామూలు మనిషి అయి ఉండొచ్చు, ఎవరన్నా కానివ్వండి. ఇదే మనకు ఆ 2 చేపలు 5 రొట్టెల అద్భుతంలో కూడా తెలుస్తూ ఉంటుంది. ప్రభు అక్కడ అద్భుతం చేశారు, కానీ ఆ 5 రొట్టెలు 2 చేపలు ఎక్కడ నుంచి వచ్చాయి? ఆకాశంలో నుంచి ఊడిపడల. ప్రభు వాళ్లకు భోజనం పెట్టమన్నారు, పెట్టాల్సినటువంటి అవసరం ఉంది, మీరు చేయండి అన్నారు. ఎలా పెడతామండి ఎంతమందికి అన్నారు అపోస్తులు, కానీ పెట్టమన్నారు. వాళ్లకు దొరికింది 2 చేపలు 5 రొట్టెలు. ఒక చిన్న కుర్రాడి దగ్గర ఉన్నాయి, అవే తీసుకొస్తూ ఉన్నారు. కాబట్టి ఏ విధముగా దైవ సహాయము మనము దేవుని పని ప్రారంభించినప్పుడు లేక ఒక మంచి పని ప్రారంభించడానికి సంకల్పించుకున్నప్పుడు ఖచ్చితంగా దేవుడే మనకు సహాయం చేస్తారు. అదే మనము అంతోని వారి ఎడల చూపించేటువంటి భక్తి ప్రపత్తులతో అయితే ఖచ్చితంగా దేవుడు సాయం చేస్తారు అన్నటువంటిది మనము నమ్మవచ్చు. కాబట్టి ఈ రోజున పునీత అంతోని వారిని స్మరణ చేసుకునేటువంటి నేపథ్యంలో మనలో ఈ ఉదారత సుగుణాలు ఉండగలిగేటట్లు ఆయన ఎడల ఉన్నటువంటి ఆ భక్తిని బట్టి అన్ని వేళలా మనము మంచి కార్యాలు ప్రారంభించడానికి వెనుకడుగు వేయకుండా మన పరిధిలో మనం చేయడానికి అవసరమైనటువంటి వరానుగ్రహాలు దయచేయమని భక్తితో ప్రార్థన చేద్దాం.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.